Hi friends, ఈరోజు వచ్చేసి మేము kakinada వెళ్తున్నాము అనమాట. ఎందుకు వెళ్తున్నాము అనేది వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేసేయండి. అండ్ ఇంకా మనం లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. Let's get into the video.
Hi friends, so ఇక్కడైతే నేను రెడీ అయిపోయాను కదా. సో నా అవుట్ఫిట్ అయితే చూస్తున్నారా, ఇది వచ్చేసి మధుస్ కలెక్షన్స్ పేజ్ అవుట్ఫిటే. అండ్ ఇక్కడ నా జ్యువెలరీ వచ్చేసి, ఇది గోల్డ్ అనుకుంటున్నారా? గోల్డ్ అయితే కాదు. నేను మీషోలోని జ్యువెలరీ కలెక్షన్స్ చేయమని చెప్పి నాకు రిక్వెస్ట్ చేశారు కాబట్టి జ్యువెలరీ హాల్ అది కూడా చాలా బాగున్నాయి సారీ, మంచి కలెక్షన్స్ గోల్డ్ ప్లేటెడ్లోని ఇట్లా కొంచెం ఆర్డర్ పెట్టాను, అవన్నీ వస్తున్నాయి. వచ్చాక మీకు ఫుల్ వీడియో అయితే డెఫినెట్లీ షేర్ చేస్తాను. అండ్ నా అవుట్ఫిట్ కాస్ట్ వచ్చేసి ఇది 1350 రూపీస్. అండ్ ఇందులో ఓన్లీ ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్గా ఉందన్నమాట. సో లిమిటెడ్ స్టాక్ ఆల్రెడీ నేను ఇన్స్టాలో పోస్ట్ చేసినప్పుడు పేజ్లో చాలా వరకు సోల్డ్ అవుట్ అయిపోయాయి ఇది. సో నాకు ఇది బాగా నచ్చిందని చెప్పి నేను వేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్లీ సారీ కట్టుకోవాలి, బట్ travelling లో సారీ కట్టుకుని క్యారీ చేయడం అంటే చాలా కష్టం. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నానో చెప్పలేదు కదా, vizag నుంచి Kakinadaకి మేము బయలుదేరుతున్నాం అనమాట. సో గృహప్రవేశం ఫంక్షన్కి అయితే మేము వెళ్తున్నాము. అండ్ ఇక్కడైతే నేను, మమ్మీ అండ్ అక్క ముగ్గురం, తర్వాత డాడీ అండ్ మా చింటూ. పిల్లలు శ్రీధర్ రాలేదన్నమాట. ఎందుకంటే పిల్లలకి స్కూల్ హాలిడే లేదు, ఎగ్జామ్స్ కూడా దగ్గరికి వచ్చేస్తున్నాయి. మొన్నంతా కూడా ఈ వర్షాల కారణంగా హాలిడేస్ ఎక్కువ హాలిడేస్ ఇచ్చేసారు కదా. సో అందుకని చెప్పి మళ్ళీ లీవ్ పెట్టడం ఎందుకని, ఇంకా శ్రీధర్కి ఆఫీస్ ఈ వర్క్స్ అన్నీ ఉంటాయి కదా, అందుకని ఇంకా వాళ్ళ ముగ్గురు కూడా రావట్లేదు. నేను కంపల్సరీగా అటెండ్ అవ్వాలి, because ఇది మా మమ్మీ వాళ్ళ family తరపు అనమాట. సో ఎవరో ఒకరు ఖచ్చితంగా వెళ్ళాలి కదా, అందుకే శ్రీధర్ నేను చూసుకుంటాను నువ్వు వెళ్ళు అని అన్నారు. అందుకని ఇంకా మేమైతే ఇప్పుడు బయలుదేరిపోతున్నాం అనమాట. మార్నింగ్ మేము 9 o'clockకి స్టార్ట్ అయ్యాము. పిల్లలకి మొత్తం క్యారేజ్ బాక్స్, తర్వాత ఈవినింగ్ స్నాక్స్, ట్యూషన్కి వెళ్ళడానికి మొత్తం వాళ్ళకి అన్నీ ప్రిపేర్ చేసి రెడీ చేసి అప్పుడు నేను బయలుదేరాను అనమాట. So driving up and down మా చింటూవే చేసేసాడు. ఇంకా మా డాడీకి చక్కగా రెస్ట్ అనమాట. సో ఇంకా మేము ఇప్పుడు చక్కగా మాట్లాడుకుంటూ బయలుదేరుతున్నాం. వాతావరణం కూడా ఎండ, మంచి ఎండ ఉందన్నమాట. సో ఇంతకీ గృహప్రవేశం ఎవరిది అనేది మీకు చెప్పలేదు కదా. సో మా మమ్మీ వాళ్ళ అన్నయ్య వాళ్ళ కొడుకుదనమాట, అంటే నాకు బావ అవుతాడు. సో Kakinadaలో వాళ్ళు ఇల్లు కన్స్ట్రక్ట్ చేసుకున్నారు, ఇండివిజువల్ హౌసే. మీకు హౌస్ టూర్ కూడా చూపిస్తాను నేను. ఇంక ఇక్కడైతే టైం 10:30 అలా అవుతుంది. అమలోద్భవికి వచ్చేసాము. ఇక్కడే మేము మ్యాక్సిమం బ్రేక్ఫాస్ట్లు తింటామన్నమాట. మీరు మా travelling vlogs ఎక్కువగా మా ఊరు సైడ్ వెళ్ళినట్టయితే ఖచ్చితంగా మన పాత ఫాలోవర్స్కి కానీ బాగా తెలుసు అమలోద్భవిలోనే మేము ఎక్కువగా తింటామని చెప్పి. సో ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంటుంది అండ్ ఆల్సో అంబియన్స్ కూడా సూపర్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇంక ఇక్కడ కిందకి దిగి వచ్చి మంచిగా ఫొటోస్ అవన్నీ కూడా తీసేసుకున్నాము. మీకు పిక్స్ అవన్నీ లాస్ట్లో పోస్ట్ చేస్తాను. అండ్ ఇక్కడ చట్నీస్ అనమాట ఇవి.
చక్కగా ముందుగా ఫస్ట్ చట్నీస్ వచ్చేసాయి. టిఫిన్స్ కూడా ఏమున్నాయంటే ఓన్లీ ఇడ్లీ, దోశ అండ్ పూరి, ఈ మూడు మాత్రమే అవైలబుల్గా ఉన్నాయంట. సో ఇంకా డాడీ అక్క వచ్చేసి ఇడ్లీ తీసుకున్నారు. అండ్ మమ్మీ నేను వచ్చేసి సింగిల్ సింగిల్ పూరీస్ అనమాట. ఎందుకంటే ఒకటే పూరి పెద్ద పూరి వస్తుంది. మా చింటూ వచ్చేసి ఆనియన్ దోశ తీసుకున్నాడు అనమాట. సో ఇంకా అలాగా మంచిగా కబుర్లు చెప్పుకుంటూ family అందరం కలిసి బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. బ్రేక్ఫాస్ట్ చేసి మంచిగా ప్రశాంతంగా బయలుదేరొచ్చని. vizag నుంచి kakinada పెద్ద journey అయితే అంత లాంగ్ అయితే ఉండదు. మా ఊరు కోటిపల్లి వెళ్ళామంటే చాలా టైం పడుతుంది. ఇక్కడ kakinada కాబట్టి మహా అయితే 4 to 5 hours, అది కూడా కార్లోనే కాబట్టి స్లోగా వెళ్ళొచ్చు కదా. అండ్ ఇగోండి పూరి అయితే వచ్చేసింది. చాలా టేస్టీగా ఉంటుంది ఇక్కడ టిఫిన్స్ మాత్రం. మీరు ఇటు సైడ్ ఎప్పుడైనా అన్నవరం అటు సైడ్ వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీకు తగులుతుంది అనమాట ఈ అమలోద్భవి అనేది. బాగుంటుంది. స్పాంజ్ ఇడ్లీ లాగా ఉన్నాయి. సాంబార్ అయితే మాత్రం చాలా టేస్టీగా ఉంది తెలుసా. వేడి వేడిగా సాంబారు అద్దరిపోయింది. ఇంకేంటంటే ఇంకా ఆబ్వియస్లీ ఇంకా ఈ ఫెస్టివల్స్ టైంలోని అండ్ కొంచెం travelling చేసేటప్పుడు ఏంటంటే క్రౌడ్ ఎక్కువగా ఉంటారు. ఇప్పుడు అన్ సీజన్ కదా, పెద్దగా అంతేం లేదు. అందుకని చెప్పి మేము వెళ్ళింది వీక్ డే మార్నింగ్ బయలుదేరాము, మళ్ళీ నైట్ కల్లా రిటర్న్ అయిపోయామన్నమాట. అంటే ఇంక స్టే చేయడం గట్టా ఏం చేయలేదు, వెళ్ళాము, ఫంక్షన్ చూసేసుకుని మళ్ళీ రిటర్న్ బ్యాక్కి వచ్చేసామన్నమాట. సో మళ్ళీ మేము ఇంటికి వచ్చేసరికి 9 అలా అయిపోయింది. సో మంచిగా ఎంజాయ్ చేసాం. అంటే అందరం family అందరూ ఇలాంటి అకేషన్స్ టైంలోనే కదా కలుస్తాం, అందరం కూడా చక్కగా కలుసుకుని హ్యాపీగా మెమరీస్ అన్నీ షేర్ చేసుకోవడం బాగుంటుంది. అందుకే మేము ఎంత దూరంలో ఇక్కడ vizagలో ఉన్నా మా ఊర్లో అందరూ కూడా అక్కడే ఉంటారనమాట. సో ఏది అకేషన్ వచ్చినా మేము మిస్ అవ్వకుండా ఖచ్చితంగా అటెండ్ అవుతూ ఉంటాము. అండ్ ఇంక ఇక్కడ కంపల్సరీగా మరి బ్రేక్ఫాస్ట్ చేశాక మమ్మీ వాళ్ళు టీ తీసుకున్నారనమాట. టీ తాగారు, నేనైతే తాగలేదు. ఇక్కడ నేను చింటూ వచ్చేసి మేమిద్దరం ఐస్ క్రీమ్ తీసుకున్నాం అనమాట. సూపర్గా ఉంది ఐస్ క్రీమ్ అయితే. మంచి ఎండగా ఉంది కాబట్టి చక్కగా కూల్ కూల్గా ఐస్ క్రీమ్ తింటే అద్దరిపోయింది. అండ్ ఇక్కడ నా హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి ఇది నేను అమెజాన్లో తీసుకున్నాను. మీకు తర్వాత డీటెయిల్స్ షేర్ చేస్తాను, వీలైతే ఇప్పుడు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. సో ఇంకా కూర్చున్నాం, మధ్యలో కాసేపు ఆగామన్నమాట. ఆగిన తర్వాత ఇక్కడ మా చింటూ ఒక డ్రింక్ తీసుకున్నాడు, ఇది టేస్ట్ చేయి చిన్ని అని చెప్పి. ఇది బేసిల్ సీడ్స్ పైనాపిల్ జ్యూస్ అంట, 100 రూపీస్ అంటే ఈ బాటిల్. ఏముందబ్బా టేస్ట్ అని అనుకుని తాగుతున్నాం. అదే సబ్జా గింజలు ఉంటాయి కదా, అవి వేశారు, కొంచెం పైనాపిల్ ఫ్లేవర్ యాడ్ చేశారనమాట. చాలా తీయగా పాకంలాగా ఉంది, నాకేం అంత అనిపించలేదు. కానీ 100 రూపాయలు అంటే టేస్ట్ అయితే మాత్రం ఓకే, పర్వాలేదు. సో బయట ఎలాగో వేడిగా ఉంది కాబట్టి కూలింగ్ ఏది ఇచ్చినా కూడా అమృతంలాగే అనిపిస్తుంది అనుకోండి. ఇంక ఇక్కడ కాసేపు నేను ఆల్రెడీ స్లీప్ కూడా వేసాను, ఎందుకంటే మార్నింగ్ 6:30కే లేచాను నేను. 6-6:30కి లేచే పనులన్నీ చేసేసుకున్నాను కాబట్టి నిద్ర వచ్చేసింది. నాకు ముందే travelling చేసేటప్పుడు మంచి నిద్ర వచ్చేస్తుంది అనమాట, పడుకుని పోతాను నేను కార్లో. సో హ్యాపీగా మధ్యలో పడుకోవడం, మళ్ళీ లేవడం, కొంచెం వీడియో షూట్స్ చేసుకోవడం. అండ్ ఇక్కడ kakinadaలో ఆ రోజు మనకి మొన్నంత పెద్ద పెద్ద వర్షాలు పడ్డాయి కదా సైక్లోన్‌కి. ఇక్కడైతే వరదలు రోడ్ల మీదకొచ్చేసి ఇళ్లల్లోకి కూడా వచ్చేసాయన్నమాట. మీకు ఇక్కడ క్లియర్‌గా కాదు, నేను అటునుంచి వచ్చినప్పుడు క్లియర్‌గా చూపిస్తాను. పాపం ఎన్ని పంటలు నాశనం అయిపోయాయంటే ఆ వరదకి చూడండి, మొత్తం అన్ని పచ్చని పొలాలు తెలుసా. ఇటు సైడ్ ఈస్ట్ గోదావరి సైడ్ వాళ్ళకి ఏంటంటే అటువైపు వెళ్తుంటే మనకు ఆ పచ్చటి పొలాలే చాలా అందంగా ఉంటాయి కదా. అలాంటిది ఆ పంట పొలాలన్నీ పాపం ఎంత నష్టం కలిగించిందంటే, ఇగోండి చూడండి, ఏదో సముద్రంలాగా కాలువ నీరులా కనిపిస్తుంది కదా, ఇవన్నీ పంట పొలాల్లోకి వచ్చేసాయన్నమాట ఈ నీరంతా. మీరు టీవీలో చూస్తున్నారో లేదో kakinada వాళ్ళు కానీ ఈస్ట్ గోదావరి సైడ్ వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో చూస్తే మీరు మీ కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. రోడ్లలోకి ఆ వాటర్ ఇటువైపు నుంచి అటువైపు అలా వెళ్ళిందనమాట. మేము న్యూస్లో గట్టా చూసాము. సో మీకు ఇప్పుడైతే మేము kakinada వచ్చామన్నమాట ఫైనల్లీ. సో ఇక్కడికైతే వచ్చేసాం. ఇదిగోండి ఎవరిదా house warming function అనుకున్నారు కదా, ఈ ఇద్దరు కపుల్ ఇక్కడ కనిపిస్తున్నాడు కదా, తిను బొన్ని అనమాట, నాకు చిన్న బావ తిను, అండ్ వాళ్ళ వైఫ్ విజయ అనమాట. సో ఇంకా వీళ్ళిద్దరూ ఒక ఇండివిజువల్ హౌస్ మంచిగా కన్స్ట్రక్ట్ చేయించుకున్నారు. So congratulations once again. So వాళ్ళు kakinadaలోనే ఉంటారనమాట. ఇంక ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా గంధం అది రాసి return gifts ఇస్తున్నారనమాట. అండ్ ఇగోండి <laughs> ఇక్కడ మేము ఫొటోస్ అవి తీసుకుంటున్నాము. సో తను పోలీస్ అనమాట, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది. ఇక్కడ ఫైనల్లీ మా family కొంతమందే ఉన్నారు, అంటే కొంతమంది అందరూ బిజీగా బయట ఉన్నారు, కొంతమంది ఉన్న వాళ్ళతో అలా క్యాప్చర్ చేశాను అనమాట. సో నా పక్కన ఉన్నది మా చిన్న మావయ్య అండ్ చిన్నత్త. నెక్స్ట్ అంటే మా మమ్మీ వాళ్ళ తమ్ముడు అనమాట, తమ్ముడు మరదలు. ఇక్కడ బుజ్జమ్మ తిను, మా మమ్మీ వాళ్ళ అన్నయ్య వాళ్ళ కూతురు అనమాట, అంటే మా పెద్ద మావయ్య వాళ్ళ కూతురు తను. మొన్న వాళ్ళ పాప ఫంక్షన్కి వెళ్ళాం కదా మేము, హాఫ్ శారీ ఫంక్షన్కి అప్పుడు అందరం వెళ్ళాం కదా. సో ఇంక ఇక్కడ ఆడపడుచు కదా తిను ఇంటికి, సో తను పాలు పొంగించడం అది జరిగింది. ఇక్కడ మేము కూర్చుని ఇంకా కబుర్లు చెప్పుకుంటున్నాం. ఇంకా అందరం కలిస్తే ఇంకా ఫుల్గా చక్కగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటాం కదా మేము అందరం, చక్కగా చిన్నప్పటి నుంచి చక్కగా కలిసి ఆడుకుని ఇవన్నీ కాబట్టి ఇంకా అంతా మెమరీస్ అంతా షేర్ చేసుకుంటున్నాం. ఇది మొత్తం ఇంకా family అనమాట. మా మమ్మీకి అన్నయ్య అండ్ తమ్ముడు ప్రజెంట్ ఉన్నారనమాట. సో పెద్ద మావయ్య అండ్ ఇంకొక మావయ్య ప్రసాద్ మావయ్య అనమాట. ఇంకా మా పెద్దత్త, చిన్నత్త, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు <laughs> అలాగనమాట. ఇంకా సో మొత్తం కజిన్స్ ఎవ్రీథింగ్ అందరం కూడా చక్కగా ఇంకా family ఫోటో కూడా తీసుకున్నాం. లాస్ట్లో మీకు ఫొటోస్ అంటే ఇదంతా మా మమ్మీ వాళ్ళ family అనమాట. మొత్తం అంతా కూడా మమ్మీ వాళ్ళ family. ఇదిగోండి మమ్మీ వాళ్ళ పెద్దన్నయ్య, అన్నయ్య, పెద్దన్నయ్య కాదు అన్నయ్య, ఇటు side right side white shirt, ఇటు సైడ్ పింక్ షర్ట్ వచ్చేసి తమ్ముడు అనమాట. సో వీళ్ళిద్దరు బ్రదర్స్ మధ్యలో మా మమ్మీ. సో ఇంకా మమ్మీకి మొత్తం 5 మెంబర్స్ అనమాట. అక్క చనిపోయారు అండ్ ఆల్సో మా చిన్న మావయ్య కూడా చనిపోయారు అనమాట. ఇంక ఇక్కడ బావ బామ్మర్దులు ఆటోలో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. సో మీరు మాట్లాడుకుంటున్నారు, నేను వీడియో తీస్తున్నాను కదా, అందరూ ఒకసారి హాయ్ చెప్పండి అంటే ఇక్కడ హాయ్ చెప్తున్నారు అనమాట వీళ్ళందరూ కూడా.
సో, మంచి ఎండలు తెలుసా! మేము వర్షం పడుతున్నప్పుడు అదే అనుకున్నాం. అయ్యో! వర్షాలు పడిపోతున్నాయి. మేము ఫంక్షన్‌కెళ్ళే టైంకి వర్షాలు తగ్గిపోవాలి. అందరం కలుస్తాం గదా! సో, అనుకున్నాము. సో, చక్కగా దేవుడి దయ వల్ల వర్షాలు అప్పటికి తగ్గిపోయాయి. మంచి ఎండల్లోనే కాబట్టి ఇంక అందరం చక్కగా కలిసాం. అండ్ ఇంక ఇక్కడ మొత్తం వాళ్ళ రిలేటివ్స్ అండ్ మాది మమ్మీ వాళ్ళ ఇంటి పేరు చిల్లే అనమాట. సో, చిల్లేవారి గృహప్రవేశం. సో, మొత్తం అందరూ ఇక్కడ మొత్తం family మెంబర్స్, ఫ్రెండ్స్, డిపార్ట్మెంట్ వాళ్ళు, గెస్ట్లు అందరూ ఉంటారు కదా! సో, ఇంకా భోజనాల సెక్షన్ అనమాట. భోజనాలు వెజ్ భోజనాలే. మీకు భోజనాలు కూడా మీకు వెరైటీస్ చూపిస్తాను చూడండి. భోజనాలు కూడా బాగున్నాయి. అండ్ మేము రీచ్ అయ్యేసరికి kakinada 12:30, 1 అయిపోయింది. ఇంకా అందరం కాసేపు మాట్లాడుకుని ఇంకా భోజనాలు స్టార్ట్ చేసేసాము. ఆ తర్వాత మళ్ళీ కాసేపు ఉండి ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోయామన్నమాట మేము. సో, వెరైటీస్ వచ్చేసి పులిహోర, ఫస్ట్ అయితే చక్కెర పొంగలి. మీకు ప్లేట్లో చూపిస్తాను చూడండి. నేను పెట్టుకున్నాను కదా! సో, నా ప్లేట్లో మీకు చూపిస్తాను, అప్పుడు తెలుస్తుంది. చక్కెర పొంగలి నాకైతే చక్కెర పొంగలి చాలా చాలా బాగా నచ్చేసింది. 2 సార్లు వేసుకుని తిన్నాను అనమాట. నాకు సూపర్గా నచ్చింది చక్కెర పొంగలి ఒకటి. అండ్ ఇది మిల్ మేకర్ కర్రీ అనమాట. అండ్ నెక్స్ట్ బీన్స్ ఉంటాయి కదా పెద్దవి, బీన్స్ ములంకాడ, తర్వాత బెండకాయ, ఇంకా బిర్యానీ, నెక్స్ట్ వైట్ రైస్, సాంబారు, పచ్చడి, అప్పడాలు, పెరుగు అలా అనమాట. భోజనాలు అయితే బాగున్నాయి. అండ్ ఇంక ఇప్పుడు లోపలికి వచ్చాం కదా, మీకు ఇప్పుడు నేను హౌస్ టూర్ చూపిస్తాను రండి. సో ఫస్ట్ అయితే కిచెన్ చూపిస్తున్నాను. కిచెన్ చాలా చిన్నది అండ్ చాలా బాగుంది, బాగా డిజైన్ చేయించుకున్నారు. సో ఇదంతా కూడా కిచెన్ ఏరియా అనమాట. మొత్తం అంతా కూడా మీరు చూడొచ్చు. అండ్ ఈ వీడియో మా రిలేటివ్స్, మా family వాళ్ళు అందరూ చూస్తారు కాబట్టి ఎవరైతే రాలేదో వాళ్ళందరూ ఈ వీడియో చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు నాకు తెలిసి. సో ఇదిగోండి, ఇంక ఇదంతా కిచెన్ ఏరియా అనమాట. మార్నింగే పాలు పొంగించడం, తర్వాత పాస్టర్ గారు వచ్చి ప్రేయర్ చేయడం, రిబ్బన్ కటింగ్ అంతా కూడా అయిపోయింది. అండ్ ఇది పూజ గది అనమాట. సపరేట్గా పూజ గది కూడా ఉంది. అండ్ ఇది వచ్చి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. 2 బెడ్రూమ్ హౌస్ ఇది. సో ఇది children's bedroom. So children's bedroom అంటే చిన్నపిల్లలు ఇద్దరు కూడా వాళ్ళు, బాబు పాప, పాప బాబు అనమాట. సో గెస్ట్లు వచ్చినప్పుడు గట్టా పనికొస్తుంది కాబట్టి సో డబుల్ బెడ్రూమ్. మొత్తం అంతా కూడా ఇదిగోండి ఇలా చక్కగా మనకి ఇంటీరియర్ వర్క్స్ అన్నీ కూడా అయిపోయాయి అనమాట. కంప్లీట్ అయిపోయింది మొత్తం ఇల్లంతా కూడా. అండ్ ఇది వచ్చేసి లోపల బాత్రూమ్. సో వాష్రూమ్ కూడా మనకి ఏంటంటే డోర్ మనకి క్లోజ్ చేసేసే ఉంటుంది కదా. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అనమాట ఇది. సో ఇది మొత్తం మాస్టర్ బెడ్రూమ్. కొంచెం చిల్డ్రన్స్ బెడ్రూమ్ మీద మాస్టర్ బెడ్రూమ్ పెద్దది వస్తుంది కదా. సో మొత్తం అన్ని లైటింగ్స్ అన్నీ అయిపోయాయి. ఇంక దిగిన తర్వాత అప్పుడు ఈ ఫ్యాన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా. బాగుంది కదా ఇల్లు అయితే చాలా బాగుంది. నాకు కూడా చాలా చాలా బాగా నచ్చింది. మీరందరూ కూడా ఒకసారి బ్లెస్ చేసేసేయండి. సో హౌస్ ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ ఇది అంతా కూడా మనకి డైనింగ్ రూమ్ వచ్చేసి అటువైపు వచ్చింది కదా. కిచెన్ రూమ్ చూపించాను కదా, కిచెన్ రూమ్ పక్కనే డైనింగ్ రూమ్ ఇందాక మేము కూర్చొని మాట్లాడుకున్నాం కదా. అండ్ ఇదంతా కూడా వచ్చి మనకి హాల్ అనమాట. హాల్లో మనకి అగోండి టీవీ యూనిట్ ఇదంతా. అండ్ తిను మా పెద్దత్త అనమాట. మా ఇప్పుడు ఎవరిదైతే ఇల్లుందో వాళ్ళ మమ్మీ అనమాట. అండ్ ఇదిగోండి ఇంకా మేము ఇక్కడ అందరం కూడా మాట్లాడేసుకున్నాము, ఫోటోలు తీసుకున్నాము, చక్కగా ఎంజాయ్ చేసాము, టైం స్పెండ్ చేసాము. ఇంక ఇప్పుడు బాయ్ బాయ్ చెప్పాల్సిన టైం అనమాట. ఇంక ఇప్పుడు మేము ఇంక బయలుదేరిపోతున్నాము. మళ్ళీ ఏదైనా ఫంక్షన్స్కి, అకేషన్స్కి మళ్ళీ అందరం కలుస్తాము. సో ఇవన్నీ మాకు ఒక స్వీట్ మెమొరీస్. అన్నీ నేను యూట్యూబ్ వల్ల చక్కగా రికార్డ్ చేసుకుని ఉండడం వల్ల ఎప్పుడైనా గుర్తొచ్చి చూసుకోవాలనిపిస్తే ఇవన్నీ మాకు మెమొరీస్ కింద ఉంటాయి అన్నమాట. సో ఇగోండి ఇంకా బయలుదేరిపోతున్నాం అనమాట మేమైతే. ఇంక ఇప్పుడు చూడండి kakinadaలో మీకు ఇందాక మేము వస్తున్నప్పుడు చెప్పాను కదా, మీకు తర్వాత రిటర్న్లో చూపిస్తానండి. ఇదిగోండి అటువైపు ఇటు సైడు రోడ్లకు అటువైపు ఇటువైపు మొత్తం పంటలన్నీ కూడా పాపం పాడి పంటలండి ఇవన్నీ. పచ్చని పొలాల్లోకి ఈ వరద నీరు మొత్తం వచ్చేసిందనమాట. ఇంకా చూడండి ఆ వాటర్ ఇంకా అంత ఉందంటే ఆ వరదల టైంలో, అదే ఆ సైక్లోన్ టైంలో ఇంకెంత వచ్చిందో వాటర్. చాలామంది జనాలు అయితే రోడ్డు పక్కన ఆపి మరీ చూస్తున్నారు. కొంతమంది అయితే ఫిషింగ్ కూడా చేసేసుకున్నారు. అంటే పెద్ద పెద్ద చేపలు కూడా కొట్టుకొచ్చాయి అన్నమాట. చూడండి ఇవన్నీ అవే. ఏదో పెద్ద మనకి చూడ్డానికి ఏదో కాలువలాగా సముద్రం నీరులాగా అనిపిస్తుంది కదా, బట్ కాదు, ఇవన్నీ పొలాలే. పొలాల్లోకి ఆ నీరు వచ్చి అలా చేరిపోయి ఉండిపోయిందనమాట. ఇంకా రోడ్డు మీద కూడా వచ్చేసింది. సో ఎలాగో నేను ఇటువైపే కదా వచ్చానని చెప్పి మొత్తం అంతా కూడా చూస్తే చాలా బాధ అనిపించింది అనమాట. ఇగో నీళ్ళ మధ్యలోకి, షాపుల్లోకి, అన్నిటిలోకి ఇంకా చేరిపోయింది ఆ వాటర్ అనేది. అలాగైపోయిందనమాట మొత్తం పరిస్థితి. అంటే ఇదే కాదు, ఇంకా విజయవాడ పరిస్థితి అయితే ఇంకా దారుణం, ఇంకా చెప్పవసరమే లేదు. అంటే ఇలాగ ఈసారి వరదలు అంత అలా వచ్చాయి అని చెప్పేసి అనమాట. సో ఇదిగోండి చూడండి, ఇక్కడైతే చాలామంది జనాలు ఆగి చేపలు గట్ట అలాంటివి వస్తుంటాయి కదా, వాటిలన్నిటిని అక్కడే పట్టి లైవ్లో చేపలు కూడా అమ్ముతున్నారనమాట. ఇగోండి ఇలా ఉండేదన్నమాట అసలు చెప్పాలంటే. ఇంతకుముందు పచ్చని పొలాలతో, కొబ్బరి చెట్లతో కోనసీమ అని అందుకే అంటారు. ఇటు సైడ్ మా ఈస్ట్ గోదావరి సైడ్ అంతా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఫుల్ ఆఫ్ నేచర్తో భలే ఉంటుంది. అలాంటిది ఒకసారి ఈ వరదలకు అలా అయిపోవడంతో చాలా బాధ అనిపించింది. అండ్ ఇంక ఇక్కడైతే నేను బ్యాక్ సీట్కి అయితే వచ్చేసాను. ఇంకా హ్యాపీగా మంచిగా పడుకోవచ్చు అని చెప్పేసి, ఫ్రీగా కూడా ఉంటుంది కదా. సో అందుకనే ఇంకా పైకి కూడా నేను ఇంక హెయిర్ టై చేసేసుకుని ఇంక జ్యువెలరీ అది తీసేసాను. ఇంకా మంచి పడుకుని ఇంకా ఈవినింగ్ 4:35 అవుతుంది. కరెక్ట్గా టీ టైం దగ్గర ఆపారనమాట. అప్పుడు లేచాను అనమాట నేను. ఇదిగోండి వైరా family రెస్టారెంట్. మ్యాక్సిమం ఈ ప్లేస్ కూడా మీకు బాగా గుర్తుండి ఉంటుంది. మేము ఎక్కువ గ్రీన్ టీ ఈవినింగ్ టైం ఖచ్చితంగా ఇక్కడే తాగుతామన్నమాట. మమ్మీ వాళ్ళేమో అల్లం టీ తాగుతారు, మేము అందరం గ్రీన్ టీలు తాగుతామన్నమాట. అండ్ ఇక్కడ ఇంకొక స్పెషల్ ఐటెం కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది అది. డెఫినెట్లీ మీరు ఇటు సైడ్ వెళ్తే మీకు గూగుల్లో కూడా లొకేషన్ కొడితే వస్తుంది, వైరా అని కొడితే వస్తుంది. సో మేము ఇక్కడ నేను అక్క లెమన్ టీ తీసుకున్నాం అనమాట.
సో వేడి వేడిగా జర్నీస్ టైంలో మస్ట్ అండ్ షుడ్గా లెమన్ టీ ఉండాల్సిందే. ఎందుకంటే ఆ రిఫ్రెషింగ్ కావాలి అని అనుకుంటే ఖచ్చితంగా. కానీ మమ్మీ వాళ్ళు ఏంటంటే టీ తాగిన వాళ్ళకి టీ తాగితేనే వాళ్ళకి ఆ తలనొప్పి కానీ అదేం రాకుండా ఉంటుందన్నమాట. సో వాళ్ళు అందుకే టీయే తాగుతారు. మేము మాత్రం లెమన్ టీ తాగుతాం అనమాట. చాలా రిఫ్రెషింగ్గా చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. అండ్ ఇంకొక స్పెషల్ ఐటమ్ అని చెప్పాను కదా, అదే ఇదనమాట. పరోటా అండ్ చపాతీ ఇక్కడైతే నోట్లో పెట్టుకుంటే కరిగిపోద్ది అనమాట. అంత బాగుంటుంది తెలుసా. యాక్చువల్లీ చపాతీలు ఇవి పరోటాలు బయట అయితే వాళ్ళు ఆల్రెడీ చేసేసి పక్కన పెట్టేసి మనకు కావాలి అని అడిగినప్పుడు వేడి చేసేసి ఇచ్చేస్తారు. అవి గట్టిగా రొట్టె ముక్కల్లాగా ఉంటాయి అన్నమాట. అలాంటిది ఇక్కడ ఎంత సాఫ్ట్గా ఉంటుంది అంటే చాలా బాగుంటుంది. అంటే నేను చెప్పడం కాదు, మీరు ఇటు సైడ్ వెళ్తే మాత్రం ఒకసారి ఖచ్చితంగా ఇక్కడ తినండి, మీరు మళ్ళీ కామెంట్ చేస్తారనమాట. పెద్ద size chapati, single chapati with potato కర్రీతో ఇస్తారు. ఇంకా వేరే లెవెల్ ఇంకా టేస్ట్. సో ఇంక ఇక్కడ హ్యాపీగా స్నాక్స్ కూడా అయిపోతుంది కదా, అందుకనే టీ తాగేసి చపాతీలు తీసుకుని తిన్నామన్నమాట మేమైతే. చాలా బాగుంది టేస్ట్. చూస్తున్నారు కదా, లైవ్లోనే చక్కగా మన ముందే చేసేసి కాల్చి ఇస్తారనమాట. చాలా సాఫ్ట్గా ఉంటాయి. మనం ఇంట్లో చేసుకుంటే ఎలా సాఫ్ట్గా ఉంటుందో అలానే సాఫ్ట్గా ఉంటుంది. సో ఇగోండి బంగాళదుంప కర్రీ మంచి స్పైసీగా ఉంటుంది, కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో 2 ప్లేట్లు తీసుకున్నాము, చక్కగా తినేసామన్నమాట. ఆనియన్ లెమన్ కూడా ఇచ్చారు కదా, ఇంకా తినేసి మళ్ళీ మా ప్రయాణం మొదలన్నమాట. ఇంక ఇక్కడ ఇంకెక్కడ దారిలో ఆగలేదు. మధ్యలో ఫ్రూట్స్ తీసుకున్నామన్నమాట. కస్టర్డ్ యాపిల్స్, జామకాయలు అలాంటివి కొన్ని ఫ్రూట్స్ అక్కడ అమ్ముతారు కదా, సో దారి మధ్యలో అవి తీసుకున్నాము. ఇంక తీసుకుని ఇంకంతే, మళ్ళీ ఇంకెక్కడ ఇంకా స్టాప్ అవ్వలేదు, ఇంక డైరెక్ట్గా ఇంటికే వచ్చేసామన్నమాట. సో మేము వచ్చేసరికి టైం 8:30 అలా అయిపోయింది. ఇంకా టిఫిన్ అది తినేసి మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి పడుకుని పోయామన్నమాట. సో ఇది ఈరోజు vlog మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా మరి మీరు అందరూ ఏం చేయాలి, యాజ్ యూజువల్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye, have a nice day. Last వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ ఇచ్చేసి వెళ్ళండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సరేనా? బాయ్, టేక్ కేర్, మళ్ళీ కలుద్దాం.